Telangana deputy C M Bhatti మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
పిలిపిస్తున్న మనమందరం శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఆలోచన స్ఫూర్తితో అడుగులు ముందుకు వేద్దాం, వారి ఆలోచనలు ఇంకా బలంగా తీసుకొని పోదామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పిలిపిస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
Sir, Indira Gandhi గురించి మీరు గొప్ప విషయం చెప్తున్నారు.
Thank you.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు సినిమాలలో ఇందిరాగాంధీ అంటే ఒక ఎమర్జెన్సీ పీరియడ్ మాత్రమే అనేది చూపించే ప్రయత్నం జరుగుతుంది. ప్రత్యేకంగా సినిమాలు వస్తున్నాయి. కొన్ని సినిమాలలో దాన్ని కొన్ని పాత్రల వరకు పరిమితం చేస్తూ చూపిస్తున్నారు. ఇది ఎట్లా
దేశ సమగ్రత, దేశ సమైక్యత దాని గురించి అవగాహన లేనటువంటి వాళ్ళు, లేకపోతే దేశ భవిష్యత్తు గురించి, లేకపోతే దేశానికి సంబంధించినటువంటి గతం గురించి తెలియనటువంటి కొద్దిమంది కావాలని శ్రీమతి ఇందిరాగాంధీ గారి చరిత్రని వక్ర మార్గంలో తీసుకొని పోయి తద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
దేశాభిమానం ఉన్నటువంటి వాళ్ళు కానీ, దేశ సమగ్రత సమైక్యత మీద ఏమాత్రం అవగాహన ఉన్నా కానీ ముందుగా అందరూ ఆ సమగ్రత సమైక్యత కోసం తన ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి చేతులెత్తి నమస్కరిస్తారు తప్ప ఆమెను తప్పుగా చిత్రించడానికి ఎవరొక్కడు కూడా ప్రయత్నం చేయరు. కేవలం దేశాన్ని అస్థిరపరచాలని, దేశాన్ని విభజించాలని, దేశంలో ఉన్న సమాజాన్ని అనేక రకాలుగా విభజించి అందులోంచి రాజకీయంగా లబ్ధి పొందాలనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే శ్రీమతి ఇందిరాగాంధీ గారి గురించి తప్పుగా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తారు. అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఈ దేశానికి ప్రమాదకరమే.
సార్, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదంటూ బీజేపీ ఛార్జ్ షీట్ రిలీజ్ చేయబోతుంది. దీంతో పాటు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయలేదంటూ ఛార్జ్ షీట్ రిలీజ్ చేయబోతుంది. దాంతో పాటు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు నిరసన కార్యక్రమాలు చేపట్టబోతుంది.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ లాగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఉంటుందని వాళ్ళు ఆ ఊహల్లో బతుకుతూ ఉన్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, లేకపోతే ప్రతి పేదవాళ్ళు ప్రతి సామాన్యుల అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తామని, లేకపోతే నల్లధనం మొత్తాన్ని తీసుకొచ్చి చూపిస్తామని, దొంగ నోట్లంతా చూపిస్తామని నోటు రద్దు సందర్భంగా చెప్పినటువంటి అంశాలు ఇవత్యాది అంశాలన్నీ ఆనాడు ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పినటువంటి అంశాలు. వాళ్ళు ఏమీ అమలు చేయలేదు కాబట్టి అవతల పార్టీ వాళ్ళు కూడా అట్లా చేయరేమో అనేటువంటి భ్రమల్లో ఉన్నారేమో. ఒక్కసారి మేము చేసినటువంటి అంశాలన్నింటినీ చూసి జాగ్రత్తగా వాటిని ఫాలో కమ్మని చెప్తా చెప్పదలుచుకున్నాం. ఒకటి, ఉచిత బస్సు రవాణా సౌకర్యం. మీరు మహిళలు తిరిగే బస్సులో మీ మహిళలు కూడా ఎక్కించి తిప్పించండి. ఎవరైనా పొరపాటున వాళ్ళు టికెట్లు అడిగితే మాకు చెప్పండి, వాళ్ళకు కూడా ఉచితంగానే ఇస్తాం.
అట్లాగే రెండు వందల యూనిట్లలోనే ఉచితంగా కరెంట్ ఇస్తున్నామని చాలా స్పష్టంగా చెప్పాం. ఒకవేళ మీ పార్టీలో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా రెండు వందల యూనిట్లు వాడుకుంటుంటే వాళ్ళకు కూడా ఇస్తున్నాం, ఇస్తాం. ఒకవేళ మీ దృష్టిలో ఎవరైనా ఉంటే మాకు చూపించండి. ఇట్లా మేము చాలా స్పష్టంగా చెప్పాం. రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకుల కోసం ఉద్యోగాలు ఇస్తాం, చాలా స్పష్టంగా.